నిజామాబాద్ రూరల్ మండల పరిధిలోని ఖానాపూర్, మాధవనగర్ గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూపతిరెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు పంపిణీ చేయకుండా ప్రజలను ఇబ్బందుల పాలు చేసిందని ఆరోపించారు. ప్రజాపాలన దరఖాస్తు ఫారంలో పూర్తి వివరాలు నమోదు చేసి అధికారులకు అందజేసి రసీదు తీసుకోవాలని సూచించారు. దరఖాస్తు ఫారం నింపడానికి హెల్ప్ డెస్కులు ఏర్పాటు చేశామని అన్నారు.
ప్రభుత్వం నేను ఒకటే చెప్పాల్సింది, పెద్ద టెక్నికల్ ఇష్యూ లేదు, కానీ ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితోని ఉన్నది. చెప్పినాము మేము ఆరు గ్యారంటీలు అమలు పరుస్తామని, ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఇవాళ పది సంవత్సరాలు అయింది తెలంగాణ రాష్ట్రం వచ్చి ఒక కొత్త రేషన్ కార్డు లేదు, కొత్త పెన్షన్ లేదు. పాతయే కంటిన్యూ చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి టైం ఉన్నప్పటి నుండి రెండు వందలు ఉంటే సరే ధరలు పెంచారు, కానీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వలే, కొత్త పెన్షన్లు ఇవ్వలే. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ పెన్షన్ ఇవ్వాలని అనుకుంటుంది, ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని అనుకుంటుంది. కాబట్టి పది సంవత్సరాలలో మీకు తెలిసి ఉంటుంది, మాధవనగర్లోనే ఎన్నో సం పెళ్లిళ్ళు అయినాయి, కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. మరి వాళ్ళ వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే మినిమం బియ్యం కూడా రాని పరిస్థితి. ఇంకా వేరే బెనిఫిషియరీ కూడా ఏదంటే ఇప్పుడు వైట్ రేషన్ కార్డు అంటే అది బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఇస్తారు. అదొక క్రైటీరియా. వైట్ రేషన్ కార్డే క్రైటీరియా. వైట్ రేషన్ కార్డు ఉంటేనే మీకు సిలిండర్ సబ్సిడీ వస్తుంది, మీకు ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తుంది. తెల్లారి ఇంకా ఇండ్లు లేని వారికి ఇండ్లు రావాలన్నా అది బిలో బిలో పావర్టీ లైన్, ఏ స్కీమ్ అమలు కావాలన్నా కానీ బిలో పావర్టీ లైన్ వాళ్ళకి. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యం. కాబట్టి ప్రభుత్వము అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. కాబట్టి కొద్దిగా ఆలస్యమైన మీరు అప్లికేషన్ పెట్టుకోండి, తప్పకుండా అవన్నీ కూడా ఇప్పిస్తాం.